హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to mom's food eating kids. రెస్టారెంట్కి వెళ్ళాల్సిన పని లేకుండానే ఇలా రెస్టారెంట్ స్టైల్లో గోబీ సిక్స్టీ ఫైవ్ని ఇంట్లోనే చేసి పెట్టండి. పిల్లలకి చాలా బాగుంటాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎప్పుడు బయట ఫుడ్డే కాకుండా ఇలా ఇంట్లో సింపుల్ అండ్ టేస్టీగా చేసి పెట్టండి. దీనికోసం ఇలాగా ఒక పెద్ద గిన్నెలోకి ఒక రెండు లీటర్ల నీళ్లు పోసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఈ నీళ్ళని మరిగించుకోవాలండి. నీళ్లు మరిగేలోపు ఇలాగా ఒక పెద్ద కాలీఫ్లవర్ని అంటే గోబీ పువ్వుని తీసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా గోబీ పువ్వుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి ఫస్ట్. తర్వాత ఈ ముక్కలన్నిటినీ ఇలా కట్ చేసుకొని ఇలా చిన్న చిన్న మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మరి పెద్దగా కట్ చేసుకోవద్దు, అలా అని చిన్నగా కట్ చేసుకోవద్దు. ఇలా మీడియం సైజు ముక్కలుగా ఈ గోబీ పువ్వునంతా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు నీళ్లు కూడా ఇలా బాగా మరిగిపోతూ ఉంటాయండి. ఇప్పుడు దీనిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలన్నిటినీ దీంట్లోకి వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని గెరిటతోటి ఒక నిమిషం ఇలా కలుపుకొని స్టవ్ ఆపేసేయండి. ఈ వేడి నీళ్ళల్లోనే ఈ పువ్వుని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు ఉంచేయండి. అలాగే ఇక్కడ నేను ఒక ఇరవై నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. ఈ కాలీఫ్లవర్ అనేది కొంచెం ఇలా సాఫ్ట్గా అయిపోతుంది. చూసారా, మనం తుంచితే ఇలా కొంచెం విరిగిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఈ నీళ్ళల్లో నుంచి ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నిటినీ తీసేసి ఒక వడజల్లల్లో వేసుకోండి, నీళ్ళన్నీ వడిచిపోయేటట్టు. ఈలోపు దీనిపైన కోటింగ్ కోసం పిండిని కలుపుకుందామండి. ఇలా ఒక పెద్ద గిన్నెలోకి ఒక ఐదు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోండి. అలాగే ఒక ఐదు టేబుల్ స్పూన్ల మైదా పిండి వేసుకోండి. ఈ పెద్ద పువ్వుకి ఈ మాత్రం అయితే సరిపోతాయండి పిండిలు అనేవి. ఇలా వేసుకున్న తర్వాత దీనిలోకి ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఇక్కడ నేను కాశ్మీరీ రెడ్ చిల్లీని వే పౌడర్ని వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఇది లేకపోతే ఒక half teaspoon normal chilli powder వేసుకోవచ్చు. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి, ఒక రెండు టీ స్పూన్లు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అప్పుడప్పుడు దంచి వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల పైన కోటింగ్ అనేది క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఈ మసాలాలన్నీ పిండికి బాగా పట్టేటట్టు కలుపుకోండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టుగా నాకు ఈ గ్లాస్తో రెండు గ్లాసులు నీళ్లు పట్టాయండి. నీళ్ళన్నీ ఒకేసారి పోసేసుకోవద్దు. ఇలా కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇలా తిప్పుకుంటూ కలుపుకుంటే ఉండలు అనేవి కట్టకుండా బాగా కలుపుకోవచ్చు సింపుల్గా.
చూసారా, పిండిని ఇలా బాగా కలుపుకోవాలండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి, మరి జారుగా మరి చిక్కగా మరి పల్చగా కాకుండా. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. నాకు ఇక్కడ కొంచెం ఉప్పు కారం తగ్గిందండి, అందుకనే ఒక పావు టీ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకొని మళ్ళీ అంతా కలిపేసుకుంటున్నాను. మీకు టేస్ట్ సరిపోతే ఇంకా అలాగే ఉంచేసుకోండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న ఈ పిండిలో ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ వేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా వేళ్ళతోనే కలుపుకోవాలండి. మరీ ఎక్కువ ప్రెస్ చేస్తూ కలిపారంటే గోబీ ముక్కలు అనేవి జిగురు జిగురుగా అయిపోతాయి. ఇలా కలుపుకొని పిండి కోటింగ్ అనేది ఇలా ఉండాలి. నాకు ఈ గ్లాస్తో కరెక్ట్గా రెండు గ్లాసులు నీళ్లు పట్టాయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని కొంచెం మీడియంగా హీట్ అవ్వనివ్వండి, మరీ ఎక్కువ హీట్ చేయొద్దు. ఆయిల్ ఇలా వే వేడయ్యాక కలిపి పెట్టుకున్న గోబీ ముక్కల్ని ఇలా ఒక్కొక్కటి నిదానంగా ఆయిల్లో వేసుకోండి. ఎన్ని ఆయిల్లో ఫ్రీగా పడతాయో అన్నీ వేసుకోండి, మరీ ఎక్కువ వేసేయద్దు, మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు వేసిన వెంటనే కదపకుండా రెండు నిమిషాల తర్వాత ఇలా రెండో వైపుకి తిప్పుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ కాలీఫ్లవర్ని మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు రెండోసారి వేసేటప్పుడు ఆయిల్ అనేది మంటని సిమ్లో పెట్టేసి వేసుకోవాలి, అప్పుడే ఈవెన్గా కాలుతాయి. వీటిని కూడా ఇలాగే అన్ని వైపులకి తిప్పుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇదే ఆయిల్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు ముక్కలు వేసుకొని వీటిని కూడా మంచి రంగు వచ్చే వరకు అలాగే క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. జీడిపప్పు ముక్కలు ఇలా వేగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలని ఇలా చీల్చి వేసుకోండి. ఈ పచ్చిమిర్చి ఈ గోబీ సిక్స్టీ ఫైవ్లో చాలా బాగుంటుందండి, మధ్య మధ్యలో తినేటప్పుడు నంచుకోవడానికి. ఇలా ఫ్రై అయ్యాక వీటిని కూడా పక్కన పెట్టేసుకొని అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకుని క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా అన్నీ ఒక ప్లేట్లో వేసి బాగా కలిపేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా ఇంట్లోనే గోబీ సిక్స్టీ ఫైవ్ని మీరు కూడా తయారు చేసేస్తారు. ఇలా తయారు చేసిన సిక్స్టీ ఫైవ్ని ఒక ప్లేట్లో వేసి కొంచెం ఉల్లిపాయ, నిమ్మకాయ, టమాటా కెచప్తో సర్వ్ చేయండి. ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారండి, అంత బాగుంటుంది. ఇలా కొంచెం నిమ్మకాయ పిండుకొని ఇచ్చేసేయండి, సూపర్గా తినేస్తారు. నచ్చితే మీరు ఒక లైక్ చేయండి. ఇలా ఎప్పుడు ట్రై చేయకపోతే మీరు ట్రై చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks.